నమస్తే, welcome to focus. ఎలాగైనా సరే అధికారంలోకి రావాలనే యావ చంద్రబాబులో పీక్ స్టేజ్కు వెళ్ళింది. ఆయన ప్రచారం గానీ, ఓట్లు యాచించే టెక్నిక్ గానీ అత్యాశకు నిదర్శనాలుగానే కనిపిస్తున్నాయి. చంద్రబాబు మేనిఫెస్టోలో అడుగడుగునా మాయలు, కళ్ళబొల్లి కబుర్లతో అమాయక జనాలను మభ్యపెడుతున్న tdp బాస్ చంద్రబాబు దుర్మార్గాలకు, అత్యాశకు ప్రతిరూపమే మేనిఫెస్టో అంటున్న వైసీపీ, చిత్తశుద్ధితో మేనిఫెస్టోలోని అంశాలను అమలు చేసే సత్తా చంద్రబాబుకు ఉందా అంటే లేదనే అంటున్నాయి విపక్షాలు. మేనిఫెస్టోను గమనిస్తే అడుగడుగునా చంద్రబాబు మోసాల విశ్వరూపం మనకు కళ్ళకు కనపడినట్లు కనపడుతుంది. చంద్రబాబు మోసాల మేనిఫెస్టో ఎలా ఉందో ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను గమనించారా? ఆకాశాన్ని నీకోసం నేల మీదకు దించి చుక్కలన్నీ తెంపి మాలకుట్టి ఇస్తా వంటి కవితాత్మకమైన డైలాగులు మాత్రమే అందులో లేవు. అంతకు మించిన అనేక మాయ హామీలు ఉన్నాయి. టక్కు టమార గజకర్ణ గోకర్ణ మాటల గారడి విద్యలున్నాయి. అరచేతిలో స్వర్గం కాదు కదా, 14 భువన భాండములను చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో దర్శింపచేసేంతటి ఘనులు. ఆయన చెప్పని వాగ్దానం లేదు, టచ్ చేయని రంగం లేదు. కాగితం మీద అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకవేళ ప్రజల కర్మగాలి వారు నమ్మి గెలిపిస్తే అప్పుడు ఆయన చూపించే విశ్వరూపం ఏమిటి? మేనిఫెస్టోను చూసుకుంటూ వెళితే ఎన్నెన్ని మాయ హామీలు ఉన్నాయో గమనించి మనకు పిచ్చెక్కుతుంది.
అందుకనే సూపర్ 6 మీరు చూసినప్పుడు ఒక 6 పాయింట్ని యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, యువత నిర్వీర్యమైపోయింది. మళ్ళీ అలాంటి యువతకి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదే మాదిరిగా భవిష్యత్ అంతా కూడా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన ఆధారపడుతుంది. స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు తల్లికి వందనం కింద. ఇది కాకుండా ప్రతి ఒక్క మహిళకి 1,500 రూపాయలు నెలకి ఇవ్వడం, దీనివల్ల సంవత్సరానికి 18,000 వస్తుంది. 5 ఏళ్లలో 90,000 రూపాయలు ఈ ఒక్క కార్యక్రమం ద్వారా ప్రతి మహిళకు చేరే పరిస్థితి వస్తుంది. ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు అయితే ఆకాశాన్నంటే పరిస్థితి వచ్చింది. పేదవాళ్ళు గ్యాస్ కూడా ఉపయోగించే పరిస్థితులు లేరు కాబట్టి దీన్ని ఇవ్వడం జరిగింది. ఉచిత ప్రయాణ సౌకర్యం, దీనివల్ల మొబిలిటీ మహిళల్లో ఎక్కువ ఉంటుంది. ఉద్యోగాలు చేయాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా, బయట పోయి రావాలన్నా చాలా సులభంగా ఉంటుంది. అందుకే ఈ కార్యక్రమం తీసుకొచ్చాం.
చంద్రబాబు నాయుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరికీ 50 ఏళ్లకి పెన్షన్ ఇచ్చేస్తా అంటున్నారు. ఆయనకు ముందు ఓట్లు కావాలి. జగన్ను ఓడించడానికి ఇబ్బడి ముబ్బడిగా ఓట్లు కావాలి. ఏదో ఒక రీతిగా అందరినీ మభ్యపెట్టడం కావాలి. సరే, ఆయనే కరెక్ట్ అని అనుకుందాం. కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు మాత్రమే ఎందుకు ఇవ్వాలి? వృద్ధాప్యానికి కూడా కులం ఒక్కటే ప్రాతిపదికగా చూడటం అనేది చంద్రబాబు నాయుడు సంకుచితత్వం కాదా? అంటే వార్ధక్యం కమ్ముతున్న వాళ్ళను కూడా, ఆ వయసు మళ్లిన సమాజాన్ని కూడా కులం పేరిట కట్టిన అడ్డుగోడలతో చీల్చేసి తన స్వార్థం కోసం, తన ఓటు బ్యాంక్ నిర్మాణం కోసం ఇలాంటి దుర్మార్గపు వేషాలు వేయాలని, సమాజంలో కులాల మధ్య సఖ్యత లేకుండా ఒకరినొకరు ద్వేషంతో చూసుకునే, ఒకరి పట్ల ఒకరు కక్షలు పెంచుకునే సామాజిక వాతావరణాన్ని భవిష్యత్ తరాల కోసం చంద్రబాబు సృష్టించదలుచుకున్నారా? నేను రేపటి తరాల కోసం పనిచేస్తా అని చంద్రబాబు నాయుడు నాటకీయమైన డైలాగులు చెబుతూ ఉంటారు. ఆయన రేపటి తరాల కోసం అందించే కానుక ఇలాంటి కులాల కొట్లాటల సమాజమేనని రాజకీయ విమర్శకులు అంటున్నారు. చంద్రబాబు నాయుడు సుదీర్ఘకాల మోసపూరితమైన బుద్ధులకు ఈ భృతి ఒక చక్కటి ఉదాహరణ. ఇప్పుడు కూడా ఆయన రాష్ట్రంలోని నిరుద్యోగులందరికీ భృతి ఇస్తానంటున్నారు. ఇలాంటి వంచన ఆయనకి కొత్త కాదు. దాదాపు 25 ఏళ్ల కిందట కూడా ఆయన ఇలాగే నిరుద్యోగ భృతి అనే మాటను మొదటిసారిగా జనం మీద సమ్మోహక అస్త్రంలాగా ప్రయోగించారు. 1995లో పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి ఆయన్ను పదవీచ్యుతుడిని చేసి ఆయన మీద చెప్పులు వేయించి చివరికి అధికారం హస్తగతం చేసుకొని ఆయన మరణానికి కూడా కారణమైన చంద్రబాబు నాయుడు 1996లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇలాంటి పాచిక ప్రయోగించారు. 10వ తరగతి పాసై ఉద్యోగం లేని వారికి నెలకు 100 రూపాయలు భృతి ఇస్తానంటూ ఆయన ప్రకటించారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తరువాత ఒక్కరికి కూడా ఇవ్వకుండానే ఆ పథకం కనుమరుగైపోయింది. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నిరుద్యోగ భృతి ఇస్తాడనే నమ్మకం ఎవరికుంది?
యువత కోసం చాలా స్పష్టమైన ఒక మేనిఫెస్టో తీసుకొస్తున్నాం. దీంట్లో మీరు చూసినప్పుడు మెగా డిఎస్సి ఫస్ట్ సిగ్నేచర్ కింద పెడతాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఉద్యోగ కల్పనకి ఏ అవకాశాలు ఉన్నాయో అన్నీ ఉపయోగించుకుంటాం. ఎంఎస్ఎంఈకి ఎక్కువ ప్రోత్సాహం ఇస్తాం. పరిశ్రమలకు అనుకూలంగా పాలసీలు తీసుకొస్తాం. మళ్ళీ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం. యువత ఎప్పుడూ సాలిడ్గా, ఫ్యూచరిస్టిక్గా ఉండడం కోసం క్రీడల్ని ప్రోత్సహిస్తాం. డిజిటల్ లైబ్రరీస్ని ఎక్కడికక్కడికి అందుబాటులో తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలే కాకుండా నాలెడ్జ్ అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకెళ్తారు.
జగన్మోహన్ రెడ్డి దాదాపుగా తన ప్రతి ఎన్నికల సభలోనూ చంద్రబాబు నాయుడుకు ఒక ప్రశ్న సంధిస్తుంటారు. ఆయన గురించి చెప్పవలసిందిగా ప్రజలను కూడా అడుగుతుంటారు. చంద్రబాబు తాను 3 పర్యాయాలు 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానుభావుడని చెప్పుకుంటూ ఉంటారు కదా. మరి ఇన్నేళ్ల సుదీర్ఘ ముఖ్యమంత్రి తత్వంలో తన సొంత ముద్రతో తీసుకువచ్చిన సంక్షేమ పథకం ఒక్కటైనా ఉందా అని జగన్ అడుగుతూ ఉంటారు. ఈ ఒక్క ప్రశ్నకు చంద్రబాబు సమాధానం చెప్పగలిగితే చాలు, చాలా చిక్కుముడులు వీడిపోతాయి. వాళ్ళు వీళ్లు ప్రారంభించిన సంక్షేమ పథకాలను ఏడుస్తూ గతిలేక కొనసాగించడం, అందులో లబ్ధిదారులకు ఎన్ని రకాలుగా కోత పెట్టవచ్చునో ఆలోచిస్తూ కొత్త కుట్రలు చేయటం మాత్రమే చంద్రబాబు నాయుడు పాలన. ఇప్పుడైనా సరే చంద్రబాబు కేవలం ఓట్లను కొల్లగొట్టడం తప్ప మరో లక్ష్యం తన జీవితానికి లేదన్నట్టుగా అనేక దొంగ హామీలు ప్రకటించేశారు. రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తానంటున్నారు. నిరుద్యోగ భృతి అంటున్నారు. ఇవన్నీ ఓకే, వీటికి వర్తించే కండిషన్లు ఏమిటి? కనీసం ఏ ఒక్కదాని గురించైనా లబ్ధిదారుల ఎంపికలో ఎన్ని రకాల వడపోతలు, విధి విధానాలు, నియమ నిబంధనలు ఉంటాయో చెప్పగల ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా? చంద్రబాబు నాయుడు అనుసరించేది ప్రతిసారి ఇదే దుర్మార్గమైన మోసపూరిత వైఖరి. గతంలో ఆయన రుణమాఫీ చేస్తానన్నారు, రైతులు నమ్మి గెలిపించారు. ఆ రుణమాఫీని ఒక్కసారిగా చేయకుండా 4 విడతల్లోకి మార్చి అసలు పూర్తిగా మాఫీ చేయకుండానే గద్దె దిగిపోయిన వంచనాత్మకమైన చరిత్ర చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు ఎక్కడైతే మోసగాడుగా గుర్తింపు తెచ్చుకుంటున్నారో సరిగ్గా అక్కడే జగన్మోహన్ రెడ్డి తన క్రెడిబిలిటీని నిర్మించుకుంటున్నారు, చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నారు. జగన్ బుర్రలోంచి పుట్టిన ఒక అద్భుతమైన ఆలోచన వాలంటీర్ వ్యవస్థ. ఇవాళ దేశంలోని అనేక రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ వైపు తల తిప్పి చూస్తున్నాయంటే అందుకు వాలంటీర్ వ్యవస్థ ఒక కారణం. ఈ వ్యవస్థను ఎలా అమలు చేస్తున్నారా, మనం కూడా మన రాష్ట్రాల్లో అమలు చేద్దామా అని ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమ సిబ్బందిని పంపి ఈ వ్యవస్థను పరిశీలించేలా చేస్తున్నారు. లబ్ధిదారులకు పెన్షన్లు, రేషన్లు ఇళ్ల వద్దనే అందజేయటంలో కీలకంగా పనిచేస్తూ వాలంటీర్లు ప్రజల కష్టాలు దగ్గరుండి గమనిస్తూ ప్రభుత్వంతో అనుసంధానమై పనిచేస్తున్నారు. నెలలో కొన్ని రోజులు పనిచేసి 5,000 గౌరవ వేతనం పొందుతున్నారు. అయితే వాలంటీర్లు లబ్ధిదారులను ప్రభావితం చేయగలరనే ఒక అనుమానం చంద్రబాబుకు ఉంది. అందుకని ఆయన ఏకంగా వాలంటీర్ల మీదనే వల విసరడానికి పూనుకున్నారు. వాలంటీర్లకు నెలకు 10,000 వేతనం చెల్లిస్తానని అబద్ధాలు చెబుతున్నారు. ఇది కూడా నిలబడే హామీ కానే కాదు. కాకపోతే వంచనకు ముసుగు వేసి ఆయన మాట్లాడుతున్నారు.
నేను ఒకటే వాలంటీర్లకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే మీరు జైలుకు పోతారు, జాగ్రత్తగా ఉండమని వాలంటీర్లు కూడా కోరుతున్నా. మీకు కావాలని అభద్రతా భావాన్ని సృష్టిస్తున్నాడు. రేపు తెలుగుదేశం పార్టీ వస్తే ఉద్యోగాలు తీసేస్తామని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. నేను వాలంటీర్లు ప్రజలకు సేవ చేస్తే నేను వ్యతిరేకం కాదు, కానీ వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తే కబద్దారు వదిలిపెట్టమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రజలకు సేవ చేయండి, అందుబాటులో ఉండండి, రాజకీయాలు వద్దు. మీరు కూడా మంచి పని చేయండి. మంచి పని చేసే మీకు మేము కూడా సహకరిస్తామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
జగన్మోహన్ రెడ్డి పాలనలో పాఠశాలల మీద ఎంత గొప్పగా దృష్టి కేంద్రీకరించారో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. ఏ ఊరిలో అడుగుపెట్టినా అత్యద్భుతమైన నిర్మాణాలుగా విద్యార్థుల ఆటపాటల శిక్షణతో బడులు మనకి కనిపిస్తాయి. నాడు నేడు కింద పాఠశాలను అత్యద్భుతంగా తీర్చిదిద్దిన ఈ వైనాన్ని గురించి చంద్రబాబు నాయుడు ఒక్క మాట కూడా చెప్పడం లేదు. స్కూళ్ల రిపేర్లను తమ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందనే మాట కూడా చెప్పడం లేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతుల గురించి కూడా చంద్రబాబు నాయుడు ఎలాంటి హామీ ఇవ్వకుండా డొంక తిరుగుడు డైలాగులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే కేవలం కుటుంబాలకు ఇన్సూరెన్స్ చేయిస్తానని అనడం అంటే ఆయా ఇన్సూరెన్స్ కంపెనీలను పోషించడం మాత్రమే అని అందరికీ తెలుసు. అలా కాకుండా ప్రభుత్వ వైద్యశాలల్లో మౌలిక వసతులను మెరుగుపరచడం అనేది ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత అనే సత్యాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇక చివరగా చంద్రబాబు బతికే ఒక వంచన. అడుగడుగునా ఆ వంచనకు సరైన పద్ధతులనే అవలంబిస్తూ ఉంటారు. వెంట నిలిచిన దత్తపుత్రుడు వంటి వారి రాజకీయ జ్ఞాన శూన్యత చంద్రబాబు మాయ మాటలను గమనించలేని స్థితిలో ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు పప్పులు ఉడుకుతున్నాయి, కానీ ఈసారి ప్రజలు చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు చేస్తారు. మాయ మాటలు కాదు, చిత్తశుద్ధికి ఓటేస్తారని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.